Adilabad జిల్లా ఇచ్చోడ మండలం కేశవపట్నంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మొక్కలు నాటేందుకు వెళ్లిన అటవీశాఖ సిబ్బంది పోలీసుల్ని పోడు రైతులు అడ్డుకున్నారు. తమ గ్రామంలోకి రావద్దంటూ రాళ్ల దాడి చేయడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆందోళనకారుల దాడిలో పోలీస్ వాహనాలు సైతం ధ్వంసమయ్యాయి. ఫారెస్ట్, పోలీస్, మీడియా సిబ్బందికి గాయాలవ్వగా వారిని ఇచ్చోడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు. గాయపడ్డ వారిలో ఐదుగురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని మెరుగైన చికిత్స నిమిత్తం రిమ్స్ కు తరలించారు.
మామిడికి దెబ్బలు తాకినాయి బ్లడ్. దాన్ని ఎట్లా దెబ్బలు తాకినాయి? మామిడికి దెబ్బలు తాకినాయి బ్లడ్.
ఎలా?
దాన్ని ఎట్లా దెబ్బలు తాకినాయి?
ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం కేశవపట్నంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మొక్కలు నాటేందుకు వెళ్లిన అటవీశాఖ సిబ్బంది పోలీసుల్ని పోడు రైతులు అడ్డుకున్నారు. తమ గ్రామంలోకి రావద్దంటూ రాళ్ల దాడి చేయడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆందోళనకారుల దాడిలో పోలీస్ వాహనాలు సైతం ధ్వంసమయ్యాయి. ఫారెస్ట్, పోలీస్, మీడియా సిబ్బందికి గాయాలవ్వగా వారిని ఇచ్చోడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు. గాయపడిన వారిలో ఐదుగురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని మెరుగైన చికిత్స నిమిత్తం రిమ్స్ కు తరలించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అసలు అక్కడ పోడు రైతులు ఎందుకు అక్కడ అటవీశాఖ సిబ్బందిని అలాగే పోలీసులను అడ్డుకున్నారు? అడ్డుకోవడానికి రీజన్ ఏంటి?
Thank you Shalini. Ichoda మండలం కేశవపట్నంలో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. పోలీసులు మరి అటవీ శాఖ ఏర్పడిన మాంతనీలు జాతి వారు మరి ప్లస్ రైతులు ఇద్దరు కలిసి దాడి చేశారు. కవ్వాల్ రిజర్వ్ ఫారెస్ట్ లో డెబ్బై ఒకటి డెబ్బై రెండు కంపార్ట్మెంట్ లో హరితహారంలో భాగంగా చెట్టు నాటడానికి అక్కడికి నిన్ననే వెళ్లారు. నిన్న వెళ్ళినప్పుడు అక్కడున్న రైతులు మరి ప్లస్ మాంతనీలు, మీరు ఒకవేళ మా పోడు భూములలో అటవీ భూములలో వీళ్ళు పోడు భూమి మేము సాగు చేసుకుంటున్నాం కొన్నేళ్ళ సంది, ఒకవేళ మీరు వస్తే మా భూములు అడుగు పెడితే మేము గొంతు కోసుకుంటామని చెప్పేసి నిన్ననే వాళ్ళు బెదిరించి వాళ్ళ గొంతుకు కొడలు పెట్టుకుని సంఘటన జరిగింది. నిన్న రాత్రి జరగ సంఘటన జరిగితే ఒక్కసారి అక్కడున్న అధికారులు కానీ పోలీసులు ఒక్కసారి అవాక్ అయిపోయారు. వాళ్ళందరినీ మనం తీసుకొచ్చి ఇచ్చోడ పోలీస్ స్టేషన్ లో కౌన్సిలింగ్ చేసిండ్రు. కౌన్సిలింగ్ చేసి మీరు కరెక్ట్ కాదని చెప్పేసి అంటే ఓకే అన్నారు. మళ్ళీ తిరిగి వాళ్ళు మారిపోయినారు అనుకుని చెప్పేసి ఈ రోజు అక్కడికి పోలీసు వాళ్ళు మరి ఫారెస్ట్ అధికారులు అందరూ పోయి మరి హరిత భాగంలో చెట్టు నాటడానికి ప్రయత్నం చేస్తే మీరు ఒకవేళ వస్తే అని చెప్పేసి వాళ్ళు అప్పుడు వాళ్ళ వద్ద వాగ్వాదం జరగడంతో ఒక్కసారిగా రాళ్ల దాడి ఏర్పడి పదకొండు మంది సిబ్బందికి సిబ్బంది పైన గాయాలైనవి. వీరందరినీ ఇచ్చోడ హాస్పిటల్ తరలించారు.
అయితే గత ఆరు నెలల క్రితం ఈ ఊరికి కార్డన్ సర్చ్ నిర్వహించిన సిఐ ఎస్ఐ ఎస్ఐలు ఈ ఊర్లో కేశవపట్నంలో ఆ కార్డన్ సర్చ్ నిర్వహించారు. కార్డన్ సర్చ్ నిర్వహిస్తే అప్పుడు అక్కడ ఉన్న టేకు దుంగలు దొరక టేకు మొద్దులు దొరకడంతో వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఒక్కసారిగా ఆ ఊరు వాళ్ళందరూ ఈ ఎస్ఐని సిఐని తీవ్రంగా గాయపరిచింది. అంతేకాకుండా పోలీసు వాళ్ళని ధ్వంసం చేసిండు. అక్కడ ఆదిలాబాద్ స్పెషల్ కార్ వచ్చి వాళ్ళని రక్షించే పరిస్థితి చెప్పండి. ఆ సమయంలో ఎస్ఐ సిఐ చాలా భయాందోళనకు మరియు గాయాలకు పాలైనరు. ఈ సంఘటన మరొకరి ముందే ఈ సంఘటన జరగడంతో ఒక్కసారి పోలీసులు కానీ అధికారులు కానీ వాళ్ళు అవాక్కయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదేమైనా ఇక్కడ ఈ మాంతనీయుల జాతి దగ్గరికి వెళ్ళాలంటే అధికారులు పోలీసులు కూడా జంకించే ఉన్నది. ఎందుకంటే వాళ్ళు అడవి ప్రాంతాన్ని ఏరుకొని వాళ్ళు అక్కడ దాదాపు స్మగ్లింగ్ చేస్తున్నట్లయితే ఇక్కడ సమాచారం మనకుంది. కానీ రుజువు చేయడానికి వీలు కాకుండా వాళ్ళ యొక్క క్రూరత్వాంతో వాళ్ళు భయపడుతుంటారు. అక్కడికి వెళ్ళమంటే పోలీసులు కూడా భయాందోళనకు గురయ్యే పరిస్థితి మనకి వస్తుంది. కానీ పదకొండు మంది మాత్రం ఇప్పుడు ఇచ్చోడ హాస్పిటల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
శ్రీనివాస్, అలాగే మరి గాయపడ్డ వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
గాయపడ పరిస్థితి ప్రస్తుతం కంట్రోల్లో ఉంది. వాళ్ళు వాళ్ళు రాళ్ళు దూరంతో వీళ్ళు వీళ్ళు తప్పించుకుని వాళ్ళ దగ్గర ఉన్న వారిని తప్పించుకుని రావడంతో కొద్దిగా గాయాలని, కాకపోతే వీళ్ళకి ప్రాణాపాయ స్థితి ఎవరికి తెలియదు మాకు ఇప్పుడు ఉన్న పరిస్థితి.
Right, thank you Srinivas.